గౌరవనీరాలు ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ హోమ్ శ్రీమతి అనిత గారు గౌరవనీయులు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ శ్రీ హరీష్ కుమార్ గారు గౌరవనీయులు చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నమస్కారాలు ముందుగా పోలీస్ అమరవీరులకి నివాళులర్పిస్తున్నాను వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన లడఖ్ దగ్గర మన సిఆర్పిఎఫ్ దళాలు చైనా సైనికులపై విరోచితంగా పోరాడి పది మంది అమరులయ్యారు వారిని స్మరించుకునేలా ప్రతి ఏటా అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల రోజుగా ఘనంగా జరుపుకుంటున్నాం వారి త్యాగాలను బలిదానాలను గుర్తు చేసుకుంటూ మనం అందరం కూడా స్ఫూర్తిని పొందుతున్నాం ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో నూట తొంభై రెండు మంది పోలీసులు అమరులయ్యారు వీరికి నిర నివాళులర్పిస్తున్నాను వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రజల రక్షణ కోసం ప్రాణాలు సైతం పణంగా పెడుతున్న పోలీసులంటే నాకు ఎప్పుడూ గౌరవం ఉంది ఉంటుంది మీరు చేసేది కేవలం ఉద్యోగం కాదు మీరు చేసేది నిస్వార్థ సేవ దేశం కోసం త్యాగం అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను లా అండ్ ఆర్డర్ అభివృద్ధి సమక్షేమం ఉపాధి ఉద్యోగ అవకాశాలు సుఖ సంతోషాలు ప్రజలకు భద్రత ఇవన్నీ కూడా ఒకదానిపైన ఒకటి ముడివడి ఉన్న అంశాలు సమాజంలో అలజడులుంటే పెట్టుబడులు రావు అందుకే నేను ఎప్పుడూ లాండ్ ఆర్డర్ పైన ఖచ్చితంగా ఉంటాను నో కాంప్రమైజ్ ఆన్ క్రైమ్ జీరో క్రైమ్ మన లక్ష్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఏవి పోలీసులు అంటే ఒక బ్రాండ్ ఫ్యాక్షనిజం నక్సలిజం కమ్యూనిజం రౌడీజం అణిచివేయడంలో మీరు దేశానికే దేశంలోనే మంచి పేరు తెచ్చుకున్నారు ప్రమాదం కావచ్చు నేరం కావచ్చు విపత్తు కావచ్చు కరోనా లాంటి మహమ్మారి కావచ్చు ముందుండి ప్రజల కోసం మొదట అడుగు వేసేది పోలీసులే మీ కుటుంబాలకు సమయం ఇవ్వరు మీ పిల్లలతో గడపలేరు ఎప్పుడు ఎటు పరిగెత్తాలో తెలియదు పండగైనా పబ్బం అయినా ఎండ పగలైనా రాత్రి అయినా ప్రజల కోసం పరుగులు పెడతారు ఎప్పుడూ విధులకు వస్తారు విధుల కోసం కుటుంబాలు వస్తున్న విధులు వస్తున్న మీకు మీ తమ సంతోషాలను త్యాగం చేసి మీకు సహకరిస్తున్న మీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా సెల్యూట్ చేస్తున్నా హెల్మెట్ ధరించమని ప్రచారం చేస్తారు డ్రగ్ వద్దు బ్రో చాటు చెప్తారు మద్యం తాగి బండి నడపవద్దని హితం పలుకుతారు స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని కామెంట్ చేస్తారు ఇవన్నీ ఎవరి కోసం ప్రజల కోసమే మన కుటుంబ సభ్యులు ఎలా మన మన గురించి ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచించి మన రక్షణ కోసం అనునిత్యం రోడ్డు మీద ఉండే పనిచేసేవాళ్ళు పోలీస్ సోదరులు అందుకే వారంటే నాకెంతో అభిమానం పోలీసులు అంటే కఠినత్వంతో ఉంటారని అనుకుంటారు కానీ మానవత్వంతో వ్యవహరించేది వాళ్ళే ఏలూరులో జరిగిన సంఘటనగా నాకు గుర్తుంది ఒక తరగతి మహిళ దివ్యాంగురాయిన తన కూతుర్ని రోజు స్కూల్లో డ్రాప్ చేసి రావడం కోసం కష్టపడి ఒక బైక్ కొనుక్కుంది కానీ ఎవరో ఆ బైక్ దొంగతనం చేశారు దీంతో బిడ్డను స్కూలుకు పంపలేక ఆ తల్లి ఎంతో ఆవేదన చెందింది ఏలూరు పోలీసులు కష్టపడ దొంగన పట్టుకుని బైక్ తిరిగామకి ఇచ్చారు అప్పుడు ఆ తల్లి ఆనందం చూడాలి అది నిజమైన పోలీస్ అంటే అదే నిజమైన మానవత్వం మొన్న విజయవాడలో పేద పిల్లలు చెప్పులు లేకుండా వెళుతుంటే అక్కడ చూసిన పెనమలూరు పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నం గారు పిల్లలకు అక్కడికక్కడ చెప్పులు కొనిపెట్టి పంచ పంపారు నేను చెప్పేది మాత్రం కొన్ని ఉదాహరణలు లేవు ఇలా ప్రతి జిల్లాలో ప్రతి స్టేషన్లో ప్రజల ఆస్తులు కాపాడాలని తపన పడే సిబ్బంది ఉన్నారు మానవత్వంతో స్పందించే పోలీస్ అధికారులు కూడా ఉన్నారు నేడు నేరాల తీరు మారుతా ఉంది క్రిమినల్స్ బాగా అప్డేట్ అవుతున్నారు మరి వారి ఆట కట్టించాలంటే మీలో మరింత అప్డేట్ వెర్షన్ ఉండాలి అందుకే సాంకేతంగా పోలీస్ శాఖను బలోపేతం చేస్తున్నాం సైబర్ నేరాలు వైట్ కాలర్ నేరాలు పెరిగాయి సీసీటీవీ కెమెరాలు డ్రోన్లు ఫోన్ సిగ్నల్లు గూగుల్ టేక్అవుట్స్ ఇలా టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అప్పుడు ఎటువంటి నేరస్తుడైనా ఈజీగా పట్టుకునే అవకాశం ఉంటుంది రాష్ట్రంలో ప్రతి యాభై ఐదు కిలోమీటర్కి ఒక సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేస్తున్నాం ఇది పోలీస్ యంత్రాంగానికి మూడో కన్నులా పనిచేస్తుంది ఎవరు ఎక్కడ ఏ తప్పు చేసినా రికార్డుగా పట్టుకునే అవకాశం వస్తుంది టెక్నాలజీకి అనుగుణంగా శిక్షణ ఆధునా ఆధునాతన పోలీస్ స్టేషన్లు ఈగల్ శక్తి బృందాలు ఏర్పాటుతో రాష్ట్ర పోలీసు వ్యవస్థ ఆదర్శంగా నిలిచింది డ్రగ్స్ గంజాయి పంటను గుర్తించి ధ్వంసం చేస్తున్నారు స్మగిలింగ్ని అరికడుతున్నారు అడవుల్లో డ్రోన్లు ఎగరేసి ఎర్ర చెందన దొంగలను కట్టడి చేస్తున్నారు ఈ విషయంలో మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా ఈ ప్రిమిసెస్ చూస్తే నేను దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలుగా ఈ ఫంక్షన్కి వస్తున్నాను ఒకప్పుడు మహల్కి వెళ్ళేవాళ్ళం ఈరోజు ఈ ప్రిమ్సెస్ నేను వస్తున్నాను నేను ఆ రోజు ముఖ్యమంత్రి అవుతానే ఆలోచించింది ఎక్కడ పోలీస్ డీజీపీ ఆఫీస్ ఉండాలి అన్నీ ఉండాలని ఆలోచిస్తే నాకు ఆ రోజు కనపడినటువంటి ఏకైక ప్రదేశం ఈ సుందరమైన ప్రదేశం ఒక పక్క అడవులు ఒక పక్క నేషనల్ హైవే అటు విజయవాడ గుంటూరుకు మెయిన్ హైవే కింద ఆ రోజు ఆలోచిస్తే ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి బ్రహ్మాండమైన ఆఫీసు ఈరోజు ఉందంటే దీనికి నేను గర్వపడుతున్నా పోయినసారి వచ్చినప్పుడు చూశాను ఇక్కడ మెమోరియల్ తాత్కాలికంగా ఉంది ఆ రోజు డీజీ గారికి చెప్పాం ఈరోజు శాశ్వతమైన మెమోరియల్ తయారు చేసి ప్రతి సంవత్సరం నివాళులర్పిస్తున్నామంటే నాకెంతో గర్వకారణంగా ఉంది ఈరోజు పోలీసులు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం విజిబుల్ పోలీసింగ్ ఉండాలి ఇన్విజిబుల్ పోలీస్ ఉండాలి ఎప్పుడు కూడా సమర్థవంతంగా మనం పనిచేయాలంటే మనం కూడా ఎక్కడికక్కడ లేటెస్ట్ టెక్నాలజీ కానీ ప్రజల మూడు కానీ జరిగే జరిగే నేరాలు జరగబోయే నేరాలని అధ్యయనం చేసే పవిత్రమైన పరిశోధన కేంద్రాలయంగా ఈ డీజీపీ ఆఫీస్ ఉండాల్సిన అవసరం ఉంది మనుషుల్లో యాస్పిరేషన్స్ పెరుగుతున్నాయి టెక్నాలజీ రోజు రోజుకు బ్రేక్ త్రూస్ వస్తున్నాయి మనకంటే పో క్రిమినల్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుని నేరస్తులు కూడా ఈరోజు మీరు చూస్తే చాలా వరకు ఇంటెలిజెంట్ క్రైమ్స్ చేసే పరిస్థితికి వస్తున్నారు అలాంటి క్రైమ్స్ చేసినప్పుడు వాళ్ళకంటే మనం ఒక అడుగు ముందుంటే తప్ప వాళ్ళని కట్టడి చేయలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు మీరు చూస్తే సిద్ధాంతాల పరంగా ముందుకు పోయేవారు అదే నక్సలిజం కొంతమంది స్వార్థం కోసం కమ్యూనలిజం చేసేవారు ఎక్కడికక్కడ కులాల మధ్య మతాల మధ్య రెచ్చగొట్టేవారు ఇంకో పక్క మీరు చూస్తే ఆధిపత్యం కోసం నాయకత్వాన్ని ఏర్పాటు చేసేవారు ఇంకో పక్క డబ్బుల కోసం రౌడీజం చేసి అది ముఠాలుగా తయారై ఓసారి ఇంటర్నేషనల్ ముఠాలుగా కూడా తయారయ్యే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ తుదముట్టించాలంటే పోలీసు వ్యవస్థ సమర్థవంతంగా ఉండాలి పోలీస్ అంటే భయం ఉండాలి ఎక్కడికక్కడ ఒక డెమాన్స్ట్రేటివ్గా మనం యాక్ట్ చేయగలిగితే దానిపైన నేరాలు ఆటోమేటిక్గా తగ్గే పరిస్థితి వస్తాయి అట్లా కాకుండా మనం లీనియంట్గా ఉంటే దానివల్ల ప్రతి ఒక్కరు ఆసరాగా తీసుకొని ఒక నేరమే కాదు నేరాల మయం చేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం నా అనుభవంతో చెప్తున్నాం నలభై ఐదు రాజకీయాలు నలభై ఎనిమిది సంవత్సరాలు రేపు ఇరవై ఎనిమిదికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా అయిన తర్వాత తర్వాత సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక సమస్యలు చూశాను నేను ఒకటే మొదటి నుంచి కూడా ఒకటే ఆలోచిస్తున్నాను లాండ్ ఆర్డర్ అట్ మోస్ట్ ఇంపార్టెంట్ నిన్న గూగుల్ పెట్టుబడులు పదైదు బిలియన్ యుఎస్ డాలర్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే వైజాగ్కి వచ్చిందంటే వారికి ఒక నమ్మకం ఈ రాష్ట్రంలో లాండర్ ఆర్డర్ ఉంటుంది ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది వారు పెట్టే పెట్టుబడులకు సేఫ్టీ ఉంటుందనే ఉద్దేశంతో అతిపెద్ద పెట్టుబడి ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పదైదు బిలియన్ యుఎస్ డాలర్స్ డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తున్నారు ఇది ప్రపంచానికే ఒక అబ్బుగా తయారవుతుంది ఒకప్పుడు హైదరాబాద్లో ఐటెక్ సిటీ ఐటీతో ప్రారంభించిన నేను ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే మరిగా డేటా సెంటర్తో గూగుల్తో విశాఖపట్నం ముందుకు పోయే పరిస్థితి వచ్చింది ఇవన్నీ ఒక ఎత్తే అయితే సమాజంలో అశాంత సృష్టించడానికి కొన్ని రాజకీయ ముసుగులో కూడా కొత్త కొత్త నేరాలు చేసే పరిస్థితికి వస్తున్నారు ఎప్పుడూ భయం లేదు మీ అందరికీ తెలుసు మీరందరూ త్యాగాలు చేస్తున్నారు మీరు చేసిన త్యాగాల్లో ముందున్న వ్యక్తి నేను నా మీద నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా నా జీవితంలో ఎప్పుడు కేసు కూడా పెట్టించుకోలేదు కానీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి ప్రజలకు భద్రత కల్పించాలి ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకూడదని రాజీ లేని పోరాటం చేశాను దాని ఫలితమే రెండు వేల ఇరవై మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు అయినా కూడా నేను భయపడలేదు ప్రాణం అనేది తాత్కాలికం మనం చేసే పనులనేది శాశ్వతం అలాంటి పనులు చేస్తున్న పోలీసు వ్యవస్థని మరొక్కసారి అభినందిస్తున్నా అయితే ఈరోజు ఎందుకు మాట చెప్తున్నానంటే ఓసారి ఒక దొంగ ఒక క్రిమినల్ ఒక డెకాయిట్ కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతూ ఉంటారు కానీ ఈ రాజకీయ కుట్ర అయితే చేసే వాళ్ళు చూస్తే ఫేక్ ప్రచారాలు చేయడం ప్రజల్ని ఎక్కడికక్కడా ఒక చెడు వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వాళ్ళని ప్రోత్సహించడం సమాజంలో కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే కుట్రలు చేయడం రాష్ట్రంలో శాంతి భద్రత విఘాత కలిగించేలా కొన్ని ప్రయత్నాలని కుట్రల్ని ఒక్కసారి మీ అందరికీ గుర్తిస్తున్నా ఎందుకంటే పోలీసులు చాలా జాగ్రత్తగా ఉండాలి నేను చూశాను పాస్టర్ ప్రవీణ్ మరణం ఒక సిస్టమేటిక్గా చేసే పరిస్థితికి వచ్చారు దాని మీద రెండు కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు దానికి రాజకీయంగా సహకరించే పరిస్థితి కుట్రబన్నే పరిస్థితికి వచ్చారు దాన్ని సీసీటీవీ కెమెరాల సాయంతో పోలీసులు ఎస్టాబ్లిష్ చేయ చేశాం అంటే చాలా స్పష్టమైన కేసు ఒక వ్యక్తి తప్పు చేసి ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాల్లో ఉండి దాన్ని మతాల మధ్య క్రియేట్ చేయాలనే పరిస్థితికి వచ్చారంటే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది సకాలంలో పోలీస్ వ్యవస్థ యాక్ట్ చేశాం కాబట్టి తీవ్రమైన నష్టాన్ని నివారించగలిగాం రెండోది మీరు ఒకసారి చూస్తే మొన్నే జీడి నెల్లూరు వెదురుకుప్పం మండలం అంబేద్కర్ విగ్రహానికి నిప్పుబెట్టి దాని మీద వేరే పైన నిపమేసి తద్వారా రాజకీయ లబ్ధి వ్యక్తిగత ప్రయోజనాలు పొందాలని ఆలోచించారు అక్కడ సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ దొరికాయి కాబట్టి ఇమీడియట్గా నివారించగలిగాం లేకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది దాన్ని ఒక నేషనల్ ఇష్యూగా అంబేద్కర్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఇలాంటి డ్యామేజ్ చేస్తుందని చెప్పాలని కుట్ర చేసే పరిస్థితికి వచ్చారు మొన్నే మీరు చూశారు గుంటూరు పోయినప్పుడు కారు కింద మన పోలీసులే అక్కడ డ్రైవర్లు అదే మరి మనమే సెక్యూరిటీ ఆ కారు కింద చనిపోతే ఆ కుట్ర మనిషి మానవత్వంతో ఎవరైనా సరే చేయాల్సింది హాస్పిటల్కి అడ్మిట్ చేయాలి వీళ్ళు తీసి పొదల్లో బారేసి వెళితే అక్కడుండే పోలీసులు అంబులెన్స్ పిలిచి తర్వాత హాస్పిటల్ పంపిస్తే అప్పటికే లేటే మధ్యలో చనిపోతే మరుసటి రోజు చనిపోయిన వ్యక్తి భార్యని పిలిపించి అంబులెన్స్లో ఉండే సిబ్బందే ఈ ప్రభుత్వమే ఈ పోలీసు వ్యవస్థనే అతను చంపేశారని స్టేట్మెంట్ ఇప్పించే పరిస్థితికి వచ్చారు ఇవి కొన్ని కుట్రలో భాగాలు ఇలాంటి చాలా సంఘటనలు చూశాను మొన్ననే కల్తీ మధ్యం వచ్చింది ఈ ప్రభుత్వం ఒకటే చెప్పాను చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను ఎవడు ఎక్కడ తప్పు చేసినా దోషి ఎక్కడున్నా ఏ పార్టీ వాడైనా ఎవడైనా సరే యాక్షన్ తీసుకోవాలని చాలా స్పష్టంగా చెప్పాను దానిపైన మీరు చూస్తే మరుసటి రోజున వరుసగా ఎవరు చనిపోయిన రాష్ట్రంలో ఈ కల్తీ మధ్యందు చనిపోయారని తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి కొన్ని విషయాలే మీ దృష్టి తీసుకొస్తున్నా అందుకే పోలీస్ వ్యవస్థ జాగ్రత్తగా ఉండాలి అప్రమత్తంగా ఉండాలి అప్పుడే ఇలాంటి వాటల ఆటలు మనం అరికట్టే పరిస్థితి వస్తుంది సోషల్ మీడియా ఇంకొక పెద్ద ఛాలెంజ్ ఒకప్పుడు ప్రింట్ మీడియానే ఉండేది అంత మును అయితే ఆల్ ఇండియా రేడియోనే ఉండేది తర్వాత ప్రింట్ మీడియా వచ్చింది తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది ఈరోజు సోషల్ మీడియా వచ్చింది సోషల్ మీడియాకు ఆడిటర్స్ లేరు ఎడిటర్ లేడు వాళ్ళు ఏదనుకుంటే అది పెట్టేసి వ్యక్తిగత హననానికి పాల్పడే పరిస్థితికి వస్తున్నారు అలాంటి సమస్య సందర్భంలో వచ్చినప్పుడు ఇది ఒక కొత్త ఛాలెంజ్గా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎంతోమంది నేను చూస్తున్నాను చాలా బాధపడుతున్నారు కుమిలిపోతున్నారు అలాంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి ఇలాంటి కొత్త ట్రెండ్స్ వచ్చినప్పుడు పోలీసు వ్యవస్థ కూడా అలాంటి కొత్త ట్రెండ్ల అరికట్టడానికి ఎక్కడికక్కడ మనం చొరవ తీసుకోవాలి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరేది పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చాము మీరు కఠినంగా ఉండండి లా అండ్ ఆర్డర్ కంటే ఏది ముఖ్యం కాదు ఆడబిడ్డల అఘాయిత్యంగా చేస్తే ఎంతటి వాడైనా సరే ఒకవేళ తాగిన మైకంలో చేసినా లేకపోతే పోలీసులు ఏం చేయరనే అహంభావంతో చేసినా అదే చివరి రోజు వాళ్ళకి కావాల్సిన అవసరం ఉంది అప్పుడే ఇలాంటి మనం కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరు ప్రభుత్వానికి ప్రజలకు అండగా ఉండండి మేము మీకు మీ కుటుంబాలకు మద్దతు మద్దతుగా నిలుస్తాం మీ కుటుంబ సభ్యుల వైద్య సేవకు మీ కోసం పదహారు నెలల్లో ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ గత ప్రభుత్వం నిలిపేస్తే మళ్ళీ దాన్ని పునరుద్ధరించాం కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ప్రతి ఒక్కరికి ఇరవై లక్షల నుంచి నలభై ఐదు లక్షల వరకు ఉచిత బీమా కవరేజ్ ఇస్తున్నాం మరణించిన నూట డెబ్బై ఒక్క మంది పోలీసుల బీమా కింద ఇరవై మూడు కోట్లు అందించాం రెండు వేల రెండు వందల అరవై ఆరు మంది పోలీస్ పిల్లలకు మెరిట్ మెమోరియల్ స్కాలర్షిప్ల కోసం ఐదు కోట్లు ఇచ్చాం రాష్ట్రంలోని ఇరవై రెండు పోలీస్ క్యాంటీన్లకు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేశాం గత ఏడాదిగా ట్రావెల్ అలయన్స్ కానీ సరెండర్ లీవ్స్ అడిషనల్ సరెండర్ లీవ్స్ ఇంకా ఇతర బిల్లులు చెల్లించేందుకు మూడు వందల ఇరవై కోట్లు కేటాయించాం త్వరలో హోంగార్డులకు ఉచిత ఆరోగ్య బీమా పోలీస్ కుటుంబాలకు ముప్పై లక్షల వరకు సూపర్ టాప్ ఆఫ్ హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించే ప్రయత్నం చేస్తున్నాం ప్రభుత్వ ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్నాం మీ అందరికీ తెలుసు పంతొమ్మిది ఇరవై నాలుగు రాష్ట్రంలో ఒక విధ్వంసం జరిగింది అన్ని వ్యవస్థలు పతనావస్థకు వచ్చాయి ఆ రోజు ఎన్డీఏ మేము ఒకటే హామీ ఇచ్చాం మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పి ముందుకొచ్చాం పదహారు నెలలయింది అన్ని వ్యవస్థల్ని ఎక్కడికక్కడ రీఆర్గనైజ్ చేస్తూ ఆ వ్యవస్థల్ని మళ్ళీ ట్రాక్లో పెట్టే పరిస్థితి తీసుకొచ్చాం నిన్ననే దీపావళి కాను కింద ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒక డిఏ ఇచ్చాం అదే సమయంలో పోలీసులకు మాత్రం డిఏని ఇవ్వడమే కాకుండా సరెండర్ లీవ్ని రెండు విడతలుగా నవంబర్ జనవరిలో మీకు చెల్లించే ఏర్పాటు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా పోలీస్ వ్యవస్థను అన్ని విధాలా బలోపేతం చేస్తాం ఆరు వేల వంద మంది కానిస్టేబుల్ నియామకం చేశాం త్వరలోనే వారంతా నిధులు చేరతారు ఇంకొక పక్కన శాఖాపరమైనటువంటి పదోన్నతులు సకాలంలో వచ్చేలా అన్ని చర్యలు తీసుకుంటాం ఇంకొక విషయం మీ అందరికీ ఫైనల్గా విజ్ఞప్తి చేస్తున్నా మీ సంక్షేమం మీ భద్రత చూసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని కానీ ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాలు బాగుండాలంటే నేను ఒకటే ఆలోచిస్తున్నాను రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఉంటుంది అదే సమయంలో ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్గా చేసుకునే బాధ్యత మన పైన ఉంది అదే హెల్తీ వెల్తీ హ్యాపీ సొసైటీ దీనికోసం లా అండ్ ఆర్డర్ చాలా ముఖ్యం భద్రత ఉంటేనే ఇవన్నీ సాధ్యం ఆస్తి భద్రత కానీ లేకపోతే వ్యక్తిగత భద్రత కానీ సమాజ భద్రత కానీ చాలా ముఖ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు అనిపిస్తుంది వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రిమిసెస్ ఇక్కడ ఉండి ట్రైనింగ్ తీసుకున్నా పనిచేసిన లేకుంటే ఒక మంచి ప్రదేశంలో ఒక డీజీపీ ఆఫీస్ ఇక్కడికి వచ్చిందంటే పోలీస్ ప్రిమిసెస్ వచ్చిందంటే పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఉందంటే చాలా సంతోషం అయితే ఇలాంటి బ్రహ్మాండమైన ప్రదేశంలో ఆధునీకరణతో మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు నేను మిమ్మల్ని అందరినీ శారీరకంగా కూడా బాగా తయారు చేసుకుంటూ మీరు ఒకసారి చూస్తే నూతనమైన పాలసీలను తీసుకొచ్చినప్పుడు గ్రే హౌండ్స్ కానీ ఇలాంటి వ్యవస్థల్ని చాలా పటిష్టంగా తయారు చేశాం ఎవరైనా సరే రౌడీ అనేవాడు మన గ్రీహండి చూస్తే భయపడే పరిస్థితి తీసుకొచ్చాం ఎవరైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటే అలాంటి వారందరూ కూడా గుండెల్లో రైళ్ళు పరికెత్తించే పరిస్థితి తీసుకొచ్చాం ఈరోజు మనం ఆలోచించాల్సింది భారతదేశంలోనే ఏది జరిగినా ఆంధ్రప్రదేశ్తో ప్రారంభమవుతుంది అలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిమ్మల్ని అందరినీ కోరేది టెక్నాలజీలో ముందుకుండాలి సైబర్ సెక్యూరిటీ చే సైబర్ నేరాలు చేయాలంటే భయపడే పరిస్థితి రావాలి సంఘ విద్రోహ శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండడమే కాదు గుండెల్లో రైళ్లు పరిగెత్తిచ్చే పరిస్థితి పోలీసు వస్తుండాల్సిందిగా కోరుకుంటూ మీరు ఇవి చేయండి నేను ఊటే హామీ ఇస్తున్నా మీ గౌరవాన్ని పెంచే బాధ్యత బాధ్యత మీ భద్రత కాపాడే బాధ్యత మీరు మీ కుటుంబాలని అన్ని విధాలు ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మరొక్కసారి పోలీస్ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ జై ఆంధ్రప్రదేశ్ జై జై హింద్